అరుణాచలం శివుని పరమ పావనమైన పుణ్యక్షేత్రం. ఒక్కసారి అరుణాచల శివాన్ని తలుచుకుంటే జన్మ జన్మ పాపాలను తొలగించే మోక్ష క్షేత్రం. ఒక్కసారి అరుణాచలం ప్రవేశం చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పాపాలు తొలగించే క్షేత్రం ఈ అరుణాచలం. శివుణ్ణి మనం చూడాలన్నప్పుడు కాదు, ఆయనకి మనం చూడాలన్నప్పుడు ఇక్కడికి కాలు పెట్టగలుగుతాం. ఓం అరుణాచల శివ. మీరు కూడా అరుణాచలం ప్లానింగ్ లో ఉంటే ఈ ఫుల్ వీడియో చూస్తే మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పా. అరుణాచలంలో ఎక్కడ దిగాలి, ఎక్కడ ఉండాలి, ఎలా ప్రదక్షిణ చేసుకోవాలి మనం ఈ ఫుల్ వీడియోలో చూసేద్దాం. మనం రైల్వే మార్గంలో వెళ్ళినప్పుడు కట్పడి జంక్షన్ లో దిగి అక్కడ నుండి తిరువణ్ణామలైకి కనెక్టింగ్ ట్రైన్స్ కూడా ఉంటాయి. ట్రైన్స్ లేట్ గా ఉన్నాయని మేమైతే బై రోడ్ మీద అయితే బయలుదేరాం. కట్పడి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఫైవ్ కేఎం దూరంలో మెయిన్ స్టేషన్ అయితే ఉంటది. ఈ బస్ స్టేషన్ నుంచి తిరువణ్ణామలైకి బస్సులో మూడు గంటల జర్నీ అయితే ఉంటుంది. టీవీఎం అని బస్సు కోడ్ ఉన్న బస్సు ఏదైనా సరే తిరువణ్ణామలైకి అయితే వెళ్తుంది. మూడు గంటల ప్రయాణం తర్వాత మనం అరుణాచలం పుణ్యక్షేత్రంలో అయితే దిగుతాం. బస్ స్టేషన్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుంది టెంపుల్ కి. వెళ్లే దారిలో సగానికి పైగా ఫారినర్సే కనిపించారు నాకు. వీళ్ళందరికీ శివుడు అంటే అపారమైన భక్తి. ఎవరిని పలకరించినా ఓం నమ శివాయ అంటారు. అలాగే వెళ్లే దారిలో టోపీ మాత కూడా కనిపించింది. ఇక్కడున్న షాపుల వాళ్ళు అలాగే స్వామీజీలు ఆవిడని చూసి నమస్కరించారు చాలా మంది. ఆవిడ వెనకాల అంతమంది వెళ్తున్నారంటే నమ్మాలా లేదా అన్నది మీ ఇష్టం. మేమైతే టెంపుల్ దగ్గరలో ఉన్న శివ సన్నిధిలో అయితే రూములు బుక్ చేసుకున్నాం. ఈ శివ సన్నిధి టెంపుల్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ కేఎం దూరంలో ఉంటది. మనకి ఇక్కడ రూములు కావాలంటే ముందుగానే బుక్ చేసుకోవాలి ఆన్లైన్ లో. మేమైతే ఐదుగురు వెళ్ళాం. మనిషికి వచ్చి ఐదు వందలు తీసుకున్నారు. ఈ రూమ్ అయితే ఇరవై నాలుగు గంటలు ఇస్తారు మనకి. మా ఐదుగురికి కలిపి రెండు వేల ఐదు వందలు తీసుకున్నారు. ఇక్కడ రూములు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ రూమ్ తో పాటు మూడు పూట్ల భోజనం అయితే పెడతారు. మేమైతే పన్నెండు గంటలకు వెళ్ళాం. శివ సన్నిధి నుంచి భోజనం చేసేసి సాయంత్రం నాలుగు గంటలకి టెంపుల్ కి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుని అలాగే ఇక్కడ జ్యోతి వెలిగించి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ అరుణాచల శివుణ్ణి తలుచుకుని గుడి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాం. మనం వెళ్లే దారిలో ఎనిమిది శివలింగాలు అయితే దర్శనమిస్తాయి. గుడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇంద్రలింగం అయితే దర్శనమిస్తుంది. మనం తప్పనిసరిగా ఈ ఎనిమిది శివలింగాలను అయితే దర్శించుకోవాల్సిందే. ఇంద్రలింగాన్ని దర్శించుకున్న తర్వాత రెండు కిలోమీటర్ల దూరంలో అగ్నిలింగం అయితే దర్శనమిస్తుంది. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకుని కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడి టెంపుల్, కాళీమాత టెంపుల్ దర్శనం చేసేసుకోండి. రెండు కిలోమీటర్ల తర్వాత యమలింగం అయితే కనిపిస్తుంది. అక్కడ దర్శనం చేసేసుకున్న తర్వాత మనతో పాటు పద్నాలుగు కిలోమీటర్లు ఈ ఫారినర్స్ కూడా ఎంతో భక్తితో నడుస్తున్నారు. రెండు కిలోమీటర్లు నడిచిన తర్వాత వరుణలింగం అయితే దర్శనమిస్తుంది. ఈ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ప్రతి చోట షాపులు అయితే ఉంటాయి. వాటర్ బాటిల్స్ అన్ని దొరుకుతాయి. తర్వాత అయితే వాయులింగం దర్శనమిస్తుంది. పద్నాలుగు కిలోమీటర్లు అంటే మనం భయపడిపోతాం, కానీ ఓం నమ శివాయ అంటూ నడిస్తే ఎలాంటి నొప్పులు కనిపించవు. స్లోగా నడుస్తూ మధ్య మధ్యలో ఆగుతూ వెళ్తే ఎలాంటి నొప్పులు కనిపించవు. వాయులింగం తర్వాత రెండు కిలోమీటర్ల దూరంలో కుబేరలింగం అయితే కనిపిస్తుంది. ఈ కుబేరలింగం దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం దూరంలో మోక్ష మార్గం అయితే కనిపిస్తుంది. ఈ మోక్ష మార్గం దగ్గర అయితే చాలా లైన్ అయితే ఉంటుంది. ఈ మోక్ష మార్గం ప్రవేశం అయిపోయిన తర్వాత ఇంక చివరగా ఈశాన్య లింగం ఒకటే మిగులుతుంది. ఈ మోక్ష మార్గంలో ప్రవేశించినప్పుడు మన ఒళ్ళు నొప్పులు కూడా మాయమైపోయిన ఫీలింగ్ ఉంటది తెలుసా.
మేమైతే చివరిగా ఈశాన్య లింగాన్ని అయితే దర్శించుకుని పద్నాలుగు కిలోమీటర్లు కంప్లీట్ చేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం నార్మల్గా కిలోమీటర్ నడాలంటే బాబోయ్ అంటాం, అలాంటిది పద్నాలుగు కిలోమీటర్లు నడిచామంటే అంతా ఆ శివ ఇచ్చ. మనం గిరి ప్రదక్షిణ ఎప్పుడు పొద్దున్న లేదా సాయంత్రం చేయడం చాలా బెటర్. ఎండ తక్కువగా ఉంటుంది, చల్లగా ఉండడం వల్ల ఆవేశం కూడా ఉండదు. మేము గిరి ప్రదక్షిణ చేసే టైంకి తొమ్మిది అయిపోయింది. టెంపుల్ అప్పటికే మూసేశారు. ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి దగ్గర దగ్గరగా ఐదు గంటలు అయితే పట్టింది. తర్వాత మార్నింగ్ అయితే టెంపుల్ కి అయితే వచ్చాం. గుడి లోపలికి రాగానే పెద్ద పెద్ద మండపాలు, కోనేరు, ఆ లోపల ఉన్న కోనేరుని చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం వెళ్లే కొలది ప్రతిదీ అద్భుతంగానే కనిపిస్తుంది ఈ గుడి. అలా లోపలికి వచ్చిన తర్వాత నందీశ్వరుడు అయితే మనకు దర్శనం ఇస్తాడు. లోపలైతే శివుడు ఒకటే కాదు, చాలా టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. అలా ఈ మండపం నుంచి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత కాలభైరవ స్వామి అయితే గుడి కనపడుతుంది. ఇంకో మండపం లోపలికి వచ్చిన తర్వాత మరో కోనేరు అయితే కనిపిస్తుంది. అరుణాచలం టెంపుల్ ఎలా ఉంటుందో ఇక్కడ త్రీ డి ప్రింటింగ్ అయితే చూడొచ్చు. ఆ మండపం నుంచి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మెయిన్ మండపం అయితే కనిపిస్తుంది మనకి. టెంపుల్ మెయిన్ గోపురం నుంచి అరుణాచలం కొండ అయితే దర్శనమిస్తుంది మనకి అక్కడ. ఈ మండపం దగ్గర ఇంకో నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు మనకి. వెళ్లే కొలది చూసే కొలది అద్భుతంగానే ఉంటుంది ఈ గుడి. ఈ గుడి లోపలికి వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే వెళ్తే మీకే తెలుస్తుంది. శివుని దర్శించుకునే ముందర ఇక్కడ వినాయకుడు అయితే దర్శనమిస్తాడు మనకి. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఇలా రౌండ్ సర్కిల్ అయితే కనిపిస్తుంది. ఈ సర్కిల్ నుంచి చూస్తే చుట్టూ ఉన్న గోపురాలు అన్ని కనిపిస్తాయి మనకి. అలా మనకి చూస్తున్నప్పుడు కలిగే ఫీలింగ్ వేరేగా ఉంటది తెలుసా. ఆ పక్క నుండి శివయ్య దర్శనానికి అయితే మార్గం ఉంటుంది. ఈ లోపల నుంచి మెయిన్ గోపురంలోకి అయితే మనం ఎంట్రీ ఇచ్చేస్తాం. ఈ అరుణాచలం ఉన్న శివలింగం అగ్నిలింగం అంటారు. నాకైతే ఆ శివయ్యని చూడగానే మంచి వైబ్రేషన్ అయితే వచ్చింది మామ. నాకు తెలియని ఒక ఫీలింగ్. నాకు తెలిసి ఆ శివయ్యని చూడగానే ప్రతి ఒక్కరికి ఇలాంటి ఫీలింగ్ ఉంటది. చుట్టూ పెద్ద పెద్ద గోపురాలు, లోపలికి వెళ్ళగానే ప్రశాంతమైన వాతావరణం. నాకైతే ఆ శివయ్యని ఎప్పుడు చూస్తానా అనే ఆనందం ఎక్కువైపోయింది. అయితే రెండు సార్లు అయితే దర్శనం చేసుకున్నాను శివుణ్ణి తిరిగి తిరిగి మళ్ళీ. లేట్ అయినా పర్లేదు కానీ నా ముఖంలో ఆనందం చూస్తే మీకు అర్థమైపోద్ది శివుణ్ణి చూస్తే ఎంత ఆనందం కలిగిందో. శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే పులిహార లడ్డూలు అయితే ఉంటాయి. మేమైతే ఆ ప్రసాదం తీసుకుని అన్నదాన సత్రానికి అయితే వెళ్ళాం. ఇక్కడ అన్న ప్రసాదంలో సాంబార్ ఉంది మామ, చాలా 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 బాగుంది. ఈ అన్నదాన సత్రం మెయిన్ గోపురానికి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. మార్నింగ్ తొమ్మిది నుండి ఈవినింగ్ మూడు గంటల వరకు పెడతారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తా. ఓం నమః శివాయ, ఓం అరుణాచల శివాయ.